Hi gardeners, welcome to Megha Sandesam. చూసారుగా, మనం AP flower షోకి వచ్చేసామండి. ఎంట్రీ టికెట్ 20 రూపీస్ అండి. స్టార్టింగ్లో నెయిల్ పాలిష్ కానీ మెహందీ కానీ ఏమన్నా పెట్టించుకుంటే ఆ కౌంటర్ కూడా పెట్టారండి. నెక్స్ట్ అలా ఎంట్రన్స్ వచ్చేసాం కదండి.
మీ ఇష్టం. ఇటు వెళ్దామా? ఈ లాస్ట్కి వద్దామా ఇటు?
లోపలికి వచ్చేగానే మనకి రకరకాల షాప్స్ అండి. అసలు ఏ షాప్కి వెళ్ళాలో కూడా అర్థం కాదండి. అన్ని రకాల స్టాల్స్ పెట్టేశారండి. అసలు ఫస్ట్ స్టార్టింగ్ ఒక నేను ఇండోర్ ప్లాంట్స్ దానికి వచ్చేసానండి. ఇక్కడ స్టార్టింగ్ మన బ్యాంబూ ప్లాంట్స్ ఉన్నాయండి. దాంట్లో చిన్నవి పెద్దవి ఉన్నాయండి. మనకి ఏ సైజు కంటే ఆ సైజుని బట్టి కాస్ట్ ఉందండి. లక్కీ ప్లాంట్ ఉందండి, rubber plant, spider plants, peace lily plants, aglaonema, red aglaonema plant మొక్కలు ఉన్నాయండి. ప్రతి మోడల్లోనూ చిన్నది పెద్దది ఉంది. ఈ సైజు పీస్ లిల్లీ అయితే 180 చెప్పారండి. ఇదేంటంటే మొక్క సైజుని బట్టి రేట్ మారిపోతుందండి. మొక్క చిన్నగా ఉంటే తక్కువ రేటు, మనకు తెలిసిందే అండి జనరల్గా. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇవేమో హైబ్రిడ్ మందారాలండి, ఎల్లో మందారాలు. హ్యాంగింగ్ పార్ట్సే కదండి. హ్యాంగింగ్ పార్ట్లో మనకి మొక్క కూడా పెట్టిచ్చేస్తున్నారు. డైరెక్ట్గా మనం ఇలా కొనుక్కుని అలా వెళ్ళి హ్యాంగ్ చేసేసుకుంటాం, అంతేనండి. అసలు ఎన్ని వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ అండి. మనం ఈ మొక్క ఈసారి తెచ్చేసుకుని పెట్టినాం కదా, చాలా వెరైటీస్ వచ్చేసినాయి కదా అని మనం అనుకుంటాం కదండి. అలా అనుకుని ఇక్కడికి వెళ్తానండి, ఓహో ఇన్ని ప్లాంట్స్ మన దగ్గర లేవా అనిపిస్తుంది అండి. నెక్స్ట్ ఇండోర్ ప్లాంట్స్ చూస్తారు కదండి. నెక్స్ట్ ఏమో ఈ పార్ట్స్ అండి, రకరకాలండి. అసలు ఎంత మందంగా ఉన్నాయంటే చాలా చాలా మంచిగా ఉందండి. క్వాలిటీ బాగుంది, అందం బాగుంది, ప్రైస్ కూడా అలాగే ఉందండి.
చూసారు కదండి, ఈ డక్ పార్ట్ 380 అంటే అండి. కానీ మనం అడిగితే ఒక 20-30 అలా తగ్గిస్తున్నారండి ప్రైస్. కాస్ట్ బాగుందండి. అదే అంటే బొమ్మ మనం మంచిది కావాలంటే రూపాయి ఎక్కువైనా పెట్టాలి కదండి, తప్పదు కదండి. ఎక్వేరియం స్టోన్స్ కూడా చాలా మనకి సింగిల్ కలర్స్ కావాలంటే సింగిల్, మల్టీ కలర్స్ కావాలంటే మల్టీ కలర్స్. నెక్స్ట్ ఇవి పీస్ లిల్లీస్ అండి. నెక్స్ట్ అగ్లీనా ప్లాంట్స్ అండి. నెక్స్ట్ ఆకు సంపెంగ. అసలు పీస్ లిల్లీస్ అయితే ఒక బల్క్లో తీసుకొచ్చారండి. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే చాలామంది పీస్ లిల్లీ ఇష్టపడుతున్నారు అన్న విషయం అయితే నాకు అర్థమైంది. హ్యాంగింగ్ పార్ట్స్లో కూడా ఇదేమో డబుల్ పెటల్ అడేనియమ్స్ అండి. అడేనియమ్స్ కూడా ఎంత పెద్దవి ఉన్నాయండి, 200 అలా చెప్తున్నారండి ముద్దవి. నెక్స్ట్ ఇవేమో మనవి చినియా ముద్ద వచ్చినాయండి, గజానియా వచ్చినాయి అండి. గజానియా అయితే కవర్లో వచ్చిందండి మొక్క. ఒక 4 ఫ్లవర్స్ అలా ఉన్నాయి, అవే 30 రూపీస్ అలా చెప్తున్నారండి. అక్కడ ఇండోర్ ప్లాంట్స్ చూసేసాం కదండి. కొంచెం బయటకు రాగానే మన వెంకటేశ్వర నర్సరీ వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళైతే అసలు చామంతులు తెచ్చారండి. ఆ కలర్స్ని కూడా మనం వర్ణించలేమోనండి, అంత అందంగా ఉన్నాయండి. అన్ని కలర్స్ తీసుకొచ్చారండి. మామూలు grow bag size, normal size అయితే ఈచ్ ప్లాంట్ 50 రూపీస్ అలా చెప్పారండి. సో చాలా చాలా వెరైటీస్ అండి. అసలు బంతులు అయితే పెద్ద పెద్ద బంతి పూలు ఉన్నాయండి, చామంతుల కలర్స్. కానీ ఈ AP flower షోలో మాత్రం స్పెషల్ అట్రాక్షన్గా మనం చెప్పుకోగలిగేది మాత్రం 100కి 100% చామంతులేనండి. అసలు ఎన్ని కలర్స్ అంటే మనం చెప్పలేమండి, రాసుకుంటూ వెళ్తే పేజెస్ నిండిపోతాయేమో అన్ని కలర్స్. అసలు చిట్టి చామంతి అయితే గుత్తులు గుత్తులేనండి. అదిగో చూస్తున్నారుగా, అసలు ఆకులు ఎక్కడ ఉన్నాయో ఎత్తుక్కోవాలండి, అలా ఉన్నాయండి. బంతి పూలు ఉన్నాయండి, చేత్తో పట్టుకుంటే మన చిన్నపిల్లల చేతి చేయి ఫుల్ అయిపోద్దండి అంత. అసలు ఎన్ని పూలు ఎన్ని పూలు వర్ణనాతీతం అండి. అసలు వైట్ చామంతులు కానీ అసలు ఏదైనా కానీ ఆ మొక్కలాగా లేదండి. అదేదో దూరం నుంచి చూస్తే ఒక తోటను తీసుకొచ్చి పెడితే ఎలా ఉంటుందండి, ఒక తోటలానే పెట్టారండి. అసలు ఎన్ని ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ అన్ని. కంపల్సరీ మీరు విజిట్ చేయండి అండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. పార్ట్స్లో కంటే పార్ట్స్లో ఉన్నాయి, విడిగా కావాలంటే విడిగా. నా సజెషన్ అయితే ఏంటంటే అండి, మన చుట్టాలది కానీ ఎవరిదైనా ఫంక్షన్ వచ్చిందనుకోండి, వాళ్ళకు ఒక బుకే కొనిస్తామండి. ఒక 150-200 లేనిదే బుకే లేదు కదండి. ఆ 150-200 పెట్టి మనం బుకే ఇస్తాము. ఏమవుతుంది, ఆ బుకే ఆ ఫంక్షన్ చూస్తే తర్వాత తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేస్తారండి. అదే ఆ బుకే బదులు ఈ చామంతి మొక్కని తీసుకెళ్ళి గిఫ్ట్గా ఇస్తే వాళ్ళు చక్కగా వాళ్ళు గ్రో చేసుకుంటారు. ఫ్లవర్స్ పోస్తే అవి చూసినప్పుడల్లా మనం గుర్తొస్తామండి. బొకే కన్నా ఇలాంటి ఒక చామంతి మొక్కని ఇస్తే బాగుండని నా ఉద్దేశం. నెక్స్ట్ ఆర్కిడ్స్ అండి. అసలు ఎంత ఆర్కిడ్స్ ఏంటి, కలోంజీస్ ఏంటి, ఫుల్ బ్లూమింగ్స్తో ఉన్నాయండి.
ఎన్ని బ్లూమింగ్స్ అండి. మినీ పారిజాతం అండి. అసలు మన చెయ్యంత బారు కూడా లేదండి ఈ మినీ పారిజాతం అయితే. అసలు చెట్టు నిండా పువ్వులు ఉన్నాయండి. ఆకులు కాదు, పువ్వులు కాదు, ఆకులు ఎక్కడ ఉన్నాయో ఎత్తుక్కోవాలండి. అసలు అన్ని పువ్వులు ఉన్నాయండి. చూసారుగా అసలు ఎంత ఉందో. చిన్న చెట్టుకేనండి అన్ని పూలు పూస్తున్నాయి చెట్టు నిండా. మన గార్డెన్స్లో ఇది వరకు వచ్చే పారిజాతం అయితే ఎంత ఫస్ట్ ఫ్లోర్ అంతా సెకండ్ ఫ్లోర్ అంతా హైట్ అయితే కానీ పువ్వులు పుయ్యేమో అనుకునే వాళ్ళం కదండి. ఇప్పుడు మినీ పారిజాతానికి వచ్చేస్తున్నాయండి. కాకపోతే పాట్లో ఉన్నాయండి, కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు పాట్లో ఉన్న. ఇంకా అంతే కదండి, వాళ్ళు పార్ట్ కాస్ట్ చూసుకోవాలి కదండి. గ్రో బ్యాగ్లో అయితే కొంచెం తక్కువ కాస్ట్ పడుతున్నాయండి. నెక్స్ట్ ఇవేమో జాజి పూల మొక్కలు అండి. అసలు ఒక రకమేమో ఎన్ని సన్న జాజులు ఉన్నాయి, విరజాజులు, కాగడాలు, రకరకాలండి. అసలు లిల్లీ పూలు ఉన్నాయండి. లిల్లీ అయితే మామూలు వైట్ కలర్ ఒక్కటే తెచ్చారు. నేను పింక్ కలర్ కోసం ట్రై చేశాను కానీ నాకు దొరకలేదండి. చాలా వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి. మధుకామిని ప్లాంట్ అండి. నెక్స్ట్ చిలకముక్కు పూలండి, చాలా బాగుంది. నేనైతే ఇంతకుముందు చిలకముక్కు పూలు ఇలా పార్ట్స్లో పెట్టి అమ్మటం నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చూడటం. మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ చిలకముక్కు పూల తర్వాత ఆర్కిడ్ రోజెస్ అండి. ఇవి ఎప్పుడో ఓల్డెన్ డేస్లో మేము తీగ గులాబీలని, గుబురు గులాబీలని పెంచేసాము. ఇప్పుడు ఆర్కిడ్స్ అని అంటున్నారు. నెక్స్ట్ ఇవేమో రెడ్ కనకాంబరం అండి. ఒక మార్కెట్లో బాగా వస్తున్నాయి కదండి ఒక 1 ఇయర్ నుంచి రెడ్ కనకాంబరం అని. అప్పుడు గ్రో బ్యాగ్లోనే 120 అలా అమ్మారు కదండి. ఇప్పుడు వీళ్ళు 200 చెప్తున్నారండి. కానీ పార్ట్స్లో పెట్టించారు కదండి. నెక్స్ట్ రోజ్మేరీ అండి. ఇది కూడా పెద్ద పార్ట్స్లోనే పెట్టారు, 250 అలా చెప్తున్నారండి. నేనైతే మామూలు గ్రో బ్యాగ్లో తీసుకున్నాలే అండి. నెక్స్ట్ ఇవేమో పిటోనియాస్ అండి. డబల్ షేడ్ పిటోనియాస్ ఉన్నాయి, ముద్ద పిటోనియాస్ ఉన్నాయి. అసలు ఒక చెట్టుకి అన్ని రకాల పూలు పూసినాయా అన్నంత అందంగా ఉన్నాయండి. పక్కన ఉన్నాయి చూసారు కదండి పార్ట్స్లో. అవేమో సక్లెంట్స్ అండి. సక్లెంట్స్ ఏమో ఈచ్ ప్లాంట్ 100 అలా చెప్తున్నారండి. 100, 150 అలా చెప్తున్నారు. కానీ ఇవేమో గజానియా ప్లాంట్స్ అండి. కొంచెం మనం బార్కింగ్ చేస్తే ఒక 10 రూపీస్ 20 రూపీస్ అలా అయితే తగ్గిస్తున్నారండి. మరీ ఎక్కువ అయితే ఏం తగ్గించట్లేదు కానండి. కానీ ప్రైజెస్ కూడా కాస్త రీజనబుల్గా, చిన్నగా గ్రో బ్యాగ్ చిన్న ప్లాంట్స్ అయితే మరీ అంత కాస్ట్ అనిపించట్లేదులే అండి. నెక్స్ట్ ఇవి ఇప్పుడేమో బెల్ మందారాలు అని పిలుస్తున్నారండి ఇంగ్లీష్లో. మా చిన్నప్పుడైతే మేము గంటల మందారం అని పిలిచేవాళ్ళం అండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఈ ఒక్క కలరే ఉండేదండి మా చిన్నప్పుడు. ఇప్పుడైతే దీనిలో కూడా 3 కలర్స్ వచ్చినాయండి. పింకు అంతకుముందు ఆల్రెడీ చూసుంటారు, కొత్తగా లైట్ ఎల్లో చామంతి కలర్ వచ్చిందండి. నెక్స్ట్ ఇవేమో హైబ్రిడ్ మందారాలండి. రంగు రంగులు ఉన్నాయండి, ఏ రంగు కావాలో చూడండి, నేను కావాలా నేను కావాలా అని అడుగుతున్నట్లే అనిపిస్తుందండి వాటిని చూస్తే. నెక్స్ట్ ఇదేమో పత్తి మందారం అండి. నెక్స్ట్ ఈ అమెరికన్ నూరు వరహాలు అంటండి. చిన్న చిన్నగా ఉన్నప్పుడే పూజేస్తున్నాయి. డిసెంబర్ మొక్కలండి, మనం చిన్న కొమ్మ ఇరుపుకుని పెట్టుకుంటే వచ్చేస్తుంది. ఇక్కడ డిసెంబర్ మొక్కలు కూడా టూ మచ్ ఆఫ్ కాస్ట్ చెప్తున్నారండి. నాకు భలే ఆశ్చర్యం వేయించింది. ఇది ఎలా అనిపించింది అంటే దొరకని ప్రైస్లో కొబ్బరికాయ తీసుకెళ్ళి అమ్మినా 100 రూపాయలు అమ్ముతారు అన్నట్లుంది. నాకు ఇది చూస్తే అదే అనిపించిందండి. ఇది గ్రీన్ హోమ్ ఆర్గానిక్స్ వాళ్ళండి. వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చానండి, కావాలంటే వాళ్ళని కలవచ్చు మీరు. వీళ్ళు చాలా ప్రొడక్ట్స్ తీసుకొచ్చి పెట్టారండి. వీళ్ళు వేపపిండి అని, సీవీడ్ అని, ఇంకా రకరకాలండి, ఒక రకం కాదు. గ్రీన్ హోమ్ ఫుడ్స్ చూసాం కదా. నెక్స్ట్ కాకినాడ వారి కాజాలండి. వాళ్ళు స్వీట్స్ అవి కూడా తెచ్చిపెట్టారండి. కాకినాడ కాజా కోసం కాకినాడ వెళ్ళవసరం లేదు, విజయవాడ వస్తే చాలా అనిపించిందండి నాకైతే. కాకినాడ కాజా అనే టేస్ట్ అంటే పక్కనే మాడుగుల హల్వా పెట్టారండి. ఇది కూడా చాలా బాగుంటుందండి, ఫేమస్. ఈ మాడుగుల హల్వాలో ఏంటంటే రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి తేనెతో తయారవుతుంది, ఒకటి బెల్లంతో తయారవుతుంది అని చెప్తున్నారు. తేనెతో తయారయ్యేదైతే 200, బెల్లంతో తయారయ్యేదైతే 250 అని చెప్తున్నారండి. నాకు కొంచెం టేస్ట్ కూడా చూపించారండి, చాలా టేస్ట్ కూడా చూపించారు, చాలా బాగుందండి. ఒకసారి మీరు వెళ్తే కంపల్సరీ టేస్ట్ చేయండి. అలా కొంచెం పక్కకు వస్తే ఏరీస్ ఆగ్రో లిమిటెడ్ ముంబై వాళ్ళు అంటండి. వీళ్ళు కూడా వాళ్ళ ప్రొడక్ట్స్ అన్నీ తీసుకొచ్చి ఈ మన గార్డెన్కి సంబంధించిన ప్రొడక్ట్స్, లిక్విడ్స్ చాలా రకాలు ఉంటాయండి వీళ్ళ దగ్గర పెట్టారు. అవన్నీ స్టాల్ పెట్టారండి. ఈ ఏరీస్ ఆగ్రో లిమిటెడ్ చూస్తారు కదండి. నెక్స్ట్ అలా కొంచెం పక్కకు వస్తే మీ ఎస్వీఆర్ గార్డెన్ వరల్డ్ వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళ సెల్ నెంబరు అడ్రస్ కూడా నేను ఇచ్చానండి. వాళ్ళు తయారు చేసే రకరకాల స్టాండ్స్ అన్ని సైజెస్ వైజ్ చెప్తున్నారండి. పలుచగా అయితే ఈ రేట్ ఉంటుంది, మందంగా అయితే ఈ రేట్ ఉంటుంది. ప్రైజెస్ అనేది మందాన్ని బట్టి లెంత్ని బట్టి మారిపోతాయని చెప్తున్నారు కదండి. ఇప్పుడు నేను మీకు చూపించాను కదండి. ఇది చూస్తే నేను నిజంగా పిచ్చిగుళ్ళేమో అనుకున్నానండి. హ్యాంగింగ్స్ అండి, షోగా తయారు చేసుకోవడానికి. మామూలుగా ఇది హౌస్ షేప్లో ఉన్నదైతే 250 చెప్తున్నారండి. ఇంకా కింద ఉంది చూసారా బ్యాంబూ స్టిక్స్ అండి, దాని కింద ఉన్నాయి. ఇవి తవ్వుకోవటానికి మనం వాడటానికి గార్డెన్ టూల్స్ కింద చాలా బాగుంటాయండి. కుండీలకైనా నేల మీదకైనా కొంచెం హెవీగానే ఉన్నాయండి, పర్లేదు, అంత తక్కువ రకం క్వాలిటీలా ఏం అనిపించలేదు. It's better అండి. పక్కన స్టిక్స్ లాగా కనిపిస్తున్నాయి కదండి, అవేమో బ్యాంబూ స్టిక్స్ అండి. మనం రకరకాల ప్లాంట్స్ అవి పెట్టుకుంటాం కదండి, వాటిని ఈ బ్యాంబూ స్టిక్స్ మీదకి ఎక్కించామనుకోండి చక్కగా అల్లుకుంటాయి. దాని మీద వాటర్ పోస్తాం కదండి, అప్పుడు అక్కడ రూట్స్ ఫామ్ ఇంకా గట్టిగా ఫామ్ అవుతాయండి. 150 చెప్తున్నారండి ఈచ్ బ్యాంబూ స్టిక్. ఇవి రకరకాల గార్డెన్ టూల్ కిట్స్ అండి, మీకు అందరికీ ఆల్రెడీ అయి ఉంటే క్వాలిటీ మాత్రం బాగుందండి, ఏదైనా తీసుకోవచ్చు. ఇవైతే ఏవైనా సరే ఎంత మూడు కలిపి 200 ఎంత పెట్టారండి, నాకు కాస్ట్ గుర్తులేదు. నెక్స్ట్ ఇవేమో అక్వేరియం స్టోన్స్ అండి. మనకి సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ ఉందండి, మల్టీ కలర్ కావాలంటే మల్టీ కలర్ ఉంది. ఈచ్ ప్యాకెట్ వచ్చేసరికి 50 రూపీస్ చెప్తున్నారండి. పక్కన చూపిస్తున్నారు కదండి, చిన్న చిన్న పార్ట్స్ అండి, చిన్నగా ముద్దుగా అందంగా ఉండే పార్ట్స్ అండి. నెక్స్ట్ ఈ పెద్ద పార్ట్స్ వచ్చేసరికి 3 కుండీలు 120 రూపాయలు ఒక రకం ఉందండి. 3 కుండీలు 100 రూపాయలు ఒక రకం ఉంది. 3 కుండీలు 100 రూపాయలు కదండి, 3 కుండీలు 120 రూపాయలు. చిన్నవి ఉన్నాయండి, అవేమో 3 కుండీలు చిన్న కుండీలు ఉన్నాయి కదండి, అవేమో 5 కుండీలు 100 రూపాయలు పెట్టారండి. స్ప్రే బాటిల్స్ కూడా పెట్టారు, అవి కూడా క్వాలిటీ బాగున్నాయండి. చాలా వరకు నేను ఈ వీడియోలో ఒక హాఫ్ వరకే చూపించానండి, ఇంకా చూపించాల్సింది చాలా చాలా ఉందండి. ఆ మిగతా పార్ట్ అంతా వీడియో పార్ట్ 2లో చూద్దామండి. అలాగే వీటితో పాటు కౌడంగు, అదే ఆవు ఎరువు, గొర్రె ఎరువు, వర్మి కంపోస్టు, కోకోపిట్ అన్ని 25 kgs bags కూడా తీసుకొచ్చారండి. హ్యాంగింగ్ పార్ట్స్ ఇవన్నీ తెచ్చారండి. ఈ షాప్ వ్యూతో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నానండి. నెక్స్ట్ పార్ట్లో మిగతాయి కూడా చూద్దామండి. ఓకే బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరొక మంచి వీడియో కదండి, నెక్స్ట్ పార్ట్ 2తో కలుద్దాము.